హలో అండి, welcome. So Nolitex వెబ్సైట్లో నేను ఎంతవరకు ఎర్న్ చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. ఎంతవరకు నేను విత్డ్రా చేయలేదు, ముందరే చెప్తున్నాను. సో ప్రస్తుతానికైతే అక్యుములేషన్ మాత్రమే చేస్తున్నాను. వెబ్సైట్ ఇప్పటివరకు నాకు ఎక్కడా బ్రేక్ ఇవ్వలేదు. సో వీలైనంత వరకు సపోర్ట్గానే మామూలుగానే చూపిస్తుంది. అయితే రీసెంట్గా ఒక పర్సన్ Nolitex గురించి చెప్పడం, మరి లేకపోతే ఇంకో దాని గురించి చెప్పడం తెలియదు. సో కొంచెం అది స్కామ్ అని అంటున్నాడు మరి. సో కాబట్టి మీరు కూడా ఒకసారి చెక్ చేయండి, చెక్ చేసి చూడండి. సో ప్రస్తుతానికైతే నాకు ఎక్కడ వీళ్ళు మధ్య స్కామర్స్ అయితే ఖచ్చితంగా ఒక టైం వచ్చాక ఆపేస్తారు. సో మరి అంతవరకు అయితే ఆపలేదు. సో ప్రస్తుతానికైతే మాత్రం నేను వచ్చిన అమౌంట్లో బిట్ కాయిన్లో వచ్చిన దాన్ని నేను ఇన్వెస్ట్ చేశాను, తిరిగి ఇన్వెస్ట్ చేశాను. కొంత అయితే వచ్చింది. ప్రస్తుతానికి 2700 mega hash giga hash అనుకుంటా, గిగా హ్యాష్ స్పీడ్తో వెళ్తున్నాను. సో చూస్తుంటే వారం లోపే నాకు ప్రతి వారానికి $5 మినిమం వస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. సో మీరు చూడొచ్చు, ఇక్కడ నేను $5 ఇన్వెస్ట్ చేయాలని చూస్తున్నాను. నాకు $5 కన్నా ఎక్కువ వచ్చింది, కొద్దిగా ఎక్కువ, ఒక $1 ఎక్స్ట్రా వచ్చినట్టు వచ్చింది. సో ఓన్లీ $5 మాత్రమే ఖర్చు పెట్టాలని చూస్తున్నాను. సో దానికోసమే ఇంత విశ్వప్రయత్నం అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత మీకు మిగతా వాటిని కూడా చూపిస్తున్నాను. ప్రస్తుతానికి నోలిటెక్స్లో మనకి బిట్ కాయిన్ కాకుండా ట్రాన్, డోజ్, లైట్ కాయిన్ కూడా మైన్ చేస్తున్నాను. అయితే ప్రస్తుతానికి డోజు, ట్రాన్ ఈ రెండు మాత్రం కనీసం ఇంకొక 15 నుంచి 17 రోజులు పడుతుంది పూర్తిగా అవి ఆ టార్గెట్ రీచ్ అవడానికి. సో అప్పుడు వాటిని అప్గ్రేడ్ చేద్దామని చూస్తున్నాను. లైట్ కాయిన్ అయితే ఇంకా చాలా టైం పడుతుందండి, ఇప్పుడప్పుడే అవుతుంది. సో ఉన్నంతలో చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి $50 దగ్గర ఉన్నాను. సో ఇది ఎంత దూరం వెళ్తుందో చూద్దాం. సరేనండి, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక దీని రెఫరల్ లింక్ని డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఆ రెఫరల్ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. సో మీరు ఇన్వెస్ట్ ఏం చేయొద్దు, జస్ట్ నాలాగే స్లోగా స్టార్ట్ చేయండి. వీడే ఫస్ట్ మనకి 3 USDT ఇస్తాడు. కాబట్టి తొందరపడిపోయి మీరు ఇన్వెస్ట్ చేయకండి, ఫ్రీగా స్టార్ట్ చేయండి. మీకు నమ్మకం ఉందనుకుని అదంతా టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసుకున్న తర్వాత మీరు ఓకే అనుకుంటే చేసుకోండి. నేనైతే ఇన్వెస్ట్ చేయలేదు, ముందరే చెప్తున్నా, ఫ్రీగానే వెళ్తున్నాను. Thank you guys.